హాయ్, హలో, నమస్తే, welcome back అండి. మీషో నుంచి అయితే కనుక నేను తీసుకున్నటువంటి చక్కని లెహెంగాస్ని షేర్ చేయడానికి తీసుకొచ్చాను. దివాళీ వచ్చేస్తుంది, అలాగే దివాళీ సేల్ కూడా అయితే మనకి మీషోలో స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలి అని అనుకుంటే కనుక మనకి 4th అంటే ఈరోజు ఈ వీడియో అప్లోడ్ అవుతుంది కాబట్టి సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి అండి. ఏదైనా కనుక మీ లైక్ ఉంటుంది కదా తీసుకోవాలని మనసులో ఉన్నటువంటి ఎనీ ప్రోడక్ట్ హ్యాపీగా అయితే కనుక మీరు అప్ టు 80% డిస్కౌంట్స్లో అయితే కనుక మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. లేట్ చేయకుండా కలెక్షన్స్ అన్నింటినీ కూడా చూపించేస్తాను. నేను కట్టుకున్న చీర కూడా మీషోలోదే, కాకపోతే ప్రజెంట్ స్టాక్ అయితే అవైలబిలిటీ లేదు. ఇప్పుడే చెక్ చేశాను యాక్చువల్గా. సో కంప్లీట్ ఫోటో పెడతానండి. ఒకవేళ శారీ కనుక రీస్టాక్ అయితే నేను తప్పకుండా కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను, లేకపోతే షార్ట్ వీడియో are ఇన్స్టాగ్రామ్లో కూడా మీకైతే అప్డేట్ అయితే కనుక ఇస్తానండి. సో నేను యాక్చువల్గా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్, కొంచెం కొత్తగా ఉంది కదా అని అట్టు పెట్టుకున్నాను. అందుకోసం అయితే కనుక నేను యాక్చువల్గా మీ వరకు అయితే కనుక షేర్ చేయడం జరిగిందనమాట. నిజంగా లేదండి, నేను కావాలంటే క్లోజప్ లుక్లో మీకు కోడ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో స్టాక్ అవైలబిలిటీ లేదు. రీసెంట్గా నేను ఒక వీడియో ఇచ్చాను, ఆ వీడియోలో కావాలంటే మీరు ఇలా లింక్ను కూడా చెక్ చేసుకోవచ్చు. I think ఒక 4-5 డేస్ బ్యాక్లోనే ఈ వీడియో నేను ఆల్రెడీ మీకు షేర్ చేశాను. ఆ వీడియో లింక్ మీకు నేను కామెంట్ బాక్స్లో పెడతానండి, ఒకసారి చూసుకోండి. డైరెక్ట్ వెళ్ళిపోతారు ఇంకా మీరు చూసుకోవడానికి. నేను యాక్చువల్గా ఈ కలర్కి రస్ట్ కలర్ వచ్చింది అనుకున్నాను, ఫోటోలో నాకు అలాగే ఉంది ఆర్డర్ ఐడిలో. చాలామంది ఆ వీడియోలో కూడా కామెంట్ చేశారు, మీరు చూపించిన కలర్ వేరు, అక్కడ ఫోటోలో ఉన్న కలర్ వేరుగా కనబడుతుందని. బట్ నేను అది ఆర్డర్ చేస్తే నాకు ఇది వచ్చిందండి, ఇది నిజం. నేను కావాలంటే నా ఆర్డర్ది కూడా స్క్రీన్ షాట్ చేసి పెడతాను, చూడవచ్చు మీరు. సో ఓవరాల్గా నాకు ఏదైతే నచ్చింది కలరు పెట్టేసుకున్నాను అనమాట. ఇది నా శారీ డీటెయిల్స్. లేట్ చేయకుండా అయితే కనుక ఇంకా మనం ఈ రోజు కలెక్షన్స్ అన్నింటినీ కూడా చూద్దాము. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. వన్ బై వన్గా అయితే చూపించేస్తాను. ఇవన్నీ కూడా చక్కగా మీకైతే కనుక రానున్న దివాళీకి ఆ తర్వాత కట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ అయితే నేను ఆరెంజ్ షేర్ చేస్తానండి, because full ట్రెండింగ్లో ఉంది కదా, అందుకోసం అయితే కనుక. సో ఫస్ట్ అయితే మనం చూడబోతున్నాం ఈ చక్కని లెహంగా. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. దీనిలో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ నేను ఆరెంజ్ తీసుకున్నానండి, ఎందుకంటే ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి కలర్ కాంబినేషన్ కాబట్టి. ఇది కంప్లీట్గా స్టిచ్డ్ వచ్చేసింది, ఫ్రీ సైజ్ ఉంటుందండి. ఇదైతే కనుక మనకి కంప్లీట్ హెవీ వర్క్లో చాలా అట్రాక్టివ్గా అయితే కనుక మనకి కంప్లీట్ దీని డిజైనింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. మీకు ఫ్రంట్ ఈ వర్క్ ఏదైతే థ్రెడ్ వర్క్ వచ్చిందో అలాగే బ్యాక్ కూడా వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకైతే కనుక చక్కగా ఈ ఫ్లవర్ బూటీ అంతా కూడా ఈ విధంగా వచ్చిందనమాట. సో ఎవరైనా ఒకవేళ తీసుకోవాలని అనుకుంటే కనుక కలర్ చార్ట్ ఉందండి. బ్లూ కూడా బాగుంది యాక్చువల్గా. ఆల్రెడీ నేను మీకు బ్లూ షేర్ చేసా, ఆరెంజ్ కొత్తగా వచ్చింది మనకి మీషోలో, అందుకోసం అయితే తీసుకొచ్చాను అనమాట. ఇక్కడే మనకైతే కనుక లోపల సైడ్ వచ్చేసి చక్కగా బ్లౌజ్ అయితే మనకి దీనికి అటాచ్ చేసి అయితే కనుక ఇచ్చారు. సో ఇక్కడ అక్కడ పడిపోకోకుండా కూడా ఇలా మొత్తం అంతా కూడా వర్క్తోని మనకి కంప్లీట్గా డిజైన్ వస్తుందండి. హ్యాండ్ అలాగే ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా మనకైతే కనుక వర్క్ రిలేటెడ్గా ఎలా అయితే కనపడుతుందో సేమ్ ఈ పీసెస్ అన్నీ కూడా ఇక్కడే మనకి అటాచ్ చేసేసారండి. సో దీన్ని బట్టి అయితే కనుక మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇక్కడే క్లియర్గా తెలిసిపోతుంది. ఇది రెండు పీసెస్ కలిపి అటాచ్ చేశారనమాట. ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ అయితే కనుక దీనికి వచ్చినటువంటి ఓణి కూడా ఒకసారి చూద్దాము ఎలా వచ్చిందనేసి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫ్రీ సైజ్ ఉంది, హ్యాపీగా అయితే కనుక మీరు తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ అయితే కనుక మనం లైనింగ్ వేయించుకుని స్టిచ్చింగ్ చేయించుకోవాలండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కంప్లీట్గా అన్స్టిచ్డ్ బ్లౌజ్. స్టిచ్డ్ అయితే కనుక మనకి లెహెంగా, ఓణి అయితే కనుక ఇట్లా స్కాలప్ అండ్ కట్తో అయితే కనుక మనకి కంప్లీట్గా గోల్డ్ కలర్ థ్రెడ్తో సింపుల్గా అయితే కనుక ఈ విధంగా వచ్చింది. సో కావాలనుకునే వారు చూసుకోండి. కంప్లీట్గా అయితే కనుక లెహెంగా కంప్లీట్ డీటెయిలింగ్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది మన ఫస్ట్ లెహెంగా. నెక్స్ట్ కొంచెం ట్రెడిషనల్ టైప్లో వెళ్ళాలనుకుంటే ఈ రెడ్ కలర్ లెహెంగా కూడా చూడండి, చాలా కొత్తగా వచ్చింది. ఇది కూడా మీకు ఇంతవరకు ఎవరూ షేర్ చేయనటువంటి లెహెంగా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ పేజ్ ఫాలో అయిపోండి ఒకసారి. Household Product ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక పేజ్ చెక్ చేయండి. నచ్చిందనుకుంటే కనుక మీరు ఒకసారి ఫాలో అయిపోయినట్లయితే కనుక రాబోయే అప్డేట్స్ అన్నీ కూడా చూసుకుని హ్యాపీగా అయితే కనుక చక్కగా తీసుకోవచ్చండి. Like different contents and different apps నుంచి మనం ప్రొవైడ్ చేస్తాం కాబట్టి హ్యాపీగా మీ షాపింగ్కి మన వీడియోస్ ఎంతగానో హెల్ప్ అవుతాయి. ఇదైతే కనుక మనకి అన్స్టిచ్డ్లో వచ్చినటువంటి కంప్లీట్ విత్ లైనింగ్తో విత్ బక్రమ్ స్టిఫ్నెస్తో వచ్చినటువంటి హెవీ లెహెంగా, కంప్లీట్ ట్రెడిషనల్ లెహెంగా. టెంపుల్స్కి లైక్ ట్రెడిషనల్గా వేసుకోవచ్చు. లైక్ ఈ దివాళీ ఫెస్టివల్ అయితేనేమి అన్నిటికీ కూడా యూజ్ అవుతుందని నేను తెప్పించాను. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా రాదేమో అనుకున్నా, because interlock type of stitch అయితే కనుక పెట్టున్నారు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ మెటీరియల్ వచ్చేసి బార్డర్ టూ సైడ్స్లో కూడా కడ్డీ బార్డర్ రిలేటెడ్గా వచ్చిందండి. మనకి హెవీగా ఉంది, చాలా కొత్తగా వచ్చింది. ఇంకా ఆరెంజ్ నేను ఎందుకు ఓపెన్ చేయలేదంటే ఆల్రెడీ నేను బ్లూ మీకు షేర్ చేసా, ఇంతకు ముందు కూడా షేర్ చేసింది, ఐడియా ఉందని మీకు ఓపెన్ చేయలేదు. పెద్ద బ్లౌజే వచ్చిందండి. ఈజీగా అయితే కనుక మనం చక్కగా కుట్టించుకోవచ్చు మీకు నచ్చిన డిజైన్ పెట్టేసి. బ్రైట్ రెడ్ కలర్ పైన అయితే ఇది బ్లౌజ్ పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మనం ఒకసారి అయితే కనుక లెహంగాని కంప్లీట్గా చూద్దాము. చాలా స్టిఫ్నెస్ తోని చక్కగా అయితే కనుక నీట్గా ప్రెస్ చేసి నైస్ జరీ వర్క్తో అయితే కనుక మనకి ఇచ్చినటువంటి లెహంగా కాంబినేషన్ అండి. నైస్ వచ్చింది. మీరు ఫ్రిల్స్ డిజైన్ ఇవంతా కూడా చూసుకోవచ్చు. ఇలా ఉందన్నమాట. మంచి క్వాలిటీ లైనింగ్ అయితే ఇచ్చారండి. నిజంగా వర్త్ అనిపిస్తుంది యాక్చువల్గా మీరు తీసుకున్న తర్వాత. ఇందులో అయితే ఎలాంటి డౌట్ లేదు. మొత్తం అంతా కూడా మంచి వీవింగ్ కాన్సెప్ట్లో మంచి షైన్తో అయితే కనుక వచ్చింది. సో మీరు టెంపుల్స్కి అట్లా ఎక్కడికన్నా వెళ్తున్నా కూడా చాలా చక్కగా అయితే కనుక దీన్ని స్టైల్ చేసుకుని వేసుకుని వెళ్ళొచ్చు. ఇదైతే కనుక కంప్లీట్గా లెహెంగా యొక్క డిజైన్. దీనికి మీరు సిల్వర్ కూడా వేసుకోవచ్చు అండి. ఎందుకంటున్నానంటే ఇక్కడ మీకు అయితే కనుక సిల్వర్ డిజైన్ కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉంది కాబట్టి. సో రెడ్ అండ్ సిల్వర్ అట్లా వేసుకున్నా కానీ ప్యాటర్న్ బాగానే ఉంటుంది. బ్లౌజ్ రెడ్ అండ్ ఇది కూడా రెడ్ కాబట్టి సిల్వర్ కూడా హైలైట్ అవుతుంది. Because contrast touch ఎలాగో మనకి దీనిలోనే వచ్చింది కాబట్టి. అండ్ ఇదైతే కనుక ఓణి మళ్ళీ మనం వేరే వాటికి కూడా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు. స్కాలప్ కట్ విత్ జరీ బార్డర్లో అయితే కనుక మనకి కంప్లీట్గా ఓణి మంచి క్వాలిటీలో వచ్చిందండి. పెద్ద ఓణి కూడా వచ్చింది.
సో కావాలనుకునే వారు చూసుకోవచ్చు. మంచి బక్రం స్టిఫ్నెస్తోని చాలా చక్కగా అయితే కనుక వర్క్ అనేది హైలైట్ చేసి ఇచ్చారండి. నేను మాత్రం మీకు 100% రికమెండ్ చేస్తాను. తీసుకుంటే మాత్రం మీరు హ్యాపీ అవుతారు తప్ప అసలు డిసప్పాయింట్ అనే మాట దీంట్లో లేనే లేదు. అట్ the same time చాలా లేటెస్ట్గా వచ్చింది, బెస్ట్ ప్రైస్లో వస్తుంది. సో డెఫినెట్గా మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చింది అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది కంప్లీట్గా లుక్. నెక్స్ట్ అయితే కనుక మరొక లెహెంగా చూద్దామండి. ఇవేంటంటే మనకి ఇట్లాగా హాఫ్ వైట్ మీద వస్తాయి. దీనికి కాంట్రాస్ట్లో అయితే కనుక మనకి ఓణీలు ఉన్నాయి. దీంట్లో అన్నీ కూడా ఇలాగే ఉన్నాయండి. ఈ హాఫ్ వైట్ అనేది కామన్. సో మీకు చూపిస్తాను నేను. దీనిలో రెండు వెరైటీ డిఫరెంట్ తెప్పించాను అనమాట. ఎలా ఉంటుందో చూద్దామని. గోల్డ్ కల్నేత అయితే కనుక మనకి ఈ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇదైతే కనుక మనకి ఫ్యాబ్రిక్ అండి. ఫస్ట్ అయితే మనం ఇది చూసేసుకుందాము. చాలా బాగా అనిపిస్తుంది క్వాలిటీ అయితే. గోల్డ్ కల్నేత అండ్ కింద అంతా కూడా ఇట్లా మనకైతే చక్కగా వర్క్ అనేది తీసేసుకున్నారు. 3 మీటర్స్ వరకు ఉందండి. కొంచెం క్లోజప్ లుక్ చేస్తాను, ఒకసారి వర్క్ చూసుకోండి మీరు ఒకసారి. ఒకవేళ మీకు ఓకే అనుకుంటే చూడండి. దీంతో ఏ ఓణి అయినా వేసుకోవచ్చు అండి, ఏ ఓణి అయినా, ఏ కలర్ ఓణి అయినా. సో మీరు ఎనీ కలర్ డార్క్తో అయితే కనుక ఇది, ఎందుకంటే ఇది మనకి లైట్ ఉంది కాబట్టి చక్కగా ట్రెడిషనల్గా బాగుంటుంది అని తెప్పించాను. అండ్ దివాళీకి ఆ దీపాల కాంతి వెలుగుల్లో కూడా ఈ గోల్డ్ కలర్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది అనే కాన్సెప్ట్ తీసుకున్నాను అనమాట. సో తప్పకుండా నేనైతే రికమెండ్ చేస్తాను. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్. ఒకవేళ మీరు బ్లౌజ్ ఇంకేదైనా ఉంది అని అనుకుంటే కనుక దీన్ని కూడా లెహెంగాకి కలిపి కుట్టించుకున్నా మీకు మంచి గెరా అయితే కనుక వస్తుంది. ఇదైతే 80 సెంటీమీటర్ వరకు మనకు వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ విత్ కంప్లీట్ బూటీతో అండి. సేమ్ ఏంటంటే మనకి ఇది అన్స్టిచ్డ్ ఫ్యాబ్రిక్. ఏంటంటే లెహెంగాలో ఏదైతే వచ్చిందో దాన్నే తీసుకుని మనకైతే కనుక ఈ విధంగా బ్లౌజ్ పీస్ కింద డిజైన్ చేశారనమాట. దీనికి వచ్చినటువంటి ఓణి వచ్చేసి మనకి ఇలా స్కాలప్ కట్లోనే వస్తుంది. బాగుంది ఇది కూడా. గ్రీన్ కలర్తో అయితే కనుక మనకి కంప్లీట్ ఓణి అనేది ఈ విధంగా వచ్చింది. నేను తప్పకుండా మీకు అయితే లింక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తానండి, మీరు చూసుకోండి. ఓణి అయితే చాలా బాగుండింది, మంచి వర్క్లో అయితే కనుక వచ్చిందనమాట. చక్కగా ఉంది ఓణి కూడా. అండ్ ఇలాంటి దాంట్లోనే సేమ్ టు సేమ్ మొత్తం అంతా కూడా మీకు ఒకటే కాన్సెప్ట్, ఏ తేడా లేకోకుండా మనకు వచ్చినటువంటి ఓణి అండ్ బ్లౌజ్ అండి. ఇలా ఉంటుంది మొత్తం అంతా కూడా. ఇప్పుడు ఏదైతే ఉందో సేమ్ అదే ప్యాటర్న్, ఇటు అటు లేదు చూడండి అండి, అదే బ్లౌజు అదే ఓణి మొత్తం. అయితే దీనికి ఏంటంటే మనకి ఇట్లాగా డార్క్ వైన్ పైన అయితే కనుక మనకి ఈ ఓణి వస్తుంది. సో మీరు చూసుకోండి, మీకు కనుక నచ్చిందని అనుకుంటే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగా వచ్చింది. మంచి ఓణి, కలర్ కాంబినేషన్స్ దీంట్లో చాలా ఉన్నాయి. మీరైతే చూస్ చేసుకోండి, మీకు ఏదైతే నచ్చుతుంది అనుకుంటారో దాన్ని బట్టి. సో చాలా బాగా కనపడుతుందండి, బాగుంది. మంచి ఎనీ డార్క్ కలర్తో కూడా మల్టీ యూజ్ చేసుకునే దానికి అదొక ఓణి లెహంగా ఓణి అయితే తెప్పించాను అనమాట. నెక్స్ట్ అయితే కనుక ఇంకొక డిజైనర్ పీస్ ఒకటి చూపెడతానండి. ఇది కూడా ఇట్లా మనకి ఇది స్కర్ట్ ప్యాటర్న్ అయితే కనుక వస్తుందన్నమాట. మొత్తం స్టిచ్డ్ ఉంటుంది ప్యాటర్న్ అయితే కనుక స్టైలిష్గా. మీరు స్కర్ట్ కమ్ ఎనీ అదర్ కుర్తీస్తో కూడా మీరు దీన్ని చక్కగా అయితే కనుక వాడేసుకోవచ్చు లాంగ్లోనే. ఇది కంప్లీట్గా అయితే కనుక విత్ లైనింగ్తో వచ్చిన బక్రం స్టిఫ్నెస్తో వచ్చినటువంటి చక్కని లాంగ్ స్కర్ట్ ప్యాటర్న్ విత్ లైనింగ్తో అయితే కనుక ఉండిందండి. లైనింగ్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ లైనింగ్ యూజ్ చేశారు, వర్త్ అనమాట. మల్టీ యూజ్ చేసుకోవచ్చు దీన్ని కూడా మీరు. అండ్ దీనికైతే హైలైట్ ఏంటంటే దీనికి వచ్చినటువంటి ఈ చక్కని టాప్ కూడా మొత్తం heavy work, front and back అంతా కూడా వచ్చేసి చాలా స్టైలిష్గా వచ్చిందండి. ఎవరైనా ఒకవేళ అండర్ బడ్జెట్లో మంచి పార్టీ వేర్ చూడాలనుకుంటే ఒక్కసారి దీన్ని చూడండి. మొత్తం అంతా కూడా జరీ వర్క్ వచ్చింది. వెరీ క్యూట్ డిజైన్, చాలా బాగుంది. విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చింది. యోక్ పార్ట్ వరకు మనకి లైనింగ్ ఉండిందండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, ఎలాస్టిక్ ఫిట్టింగ్ ఉందన్నమాట ఇది లైట్గా. దానివల్ల ఏంటంటే కరెక్ట్గా మనకి ఇక్కడ కూర్చుంటుంది. అక్కడ నుంచి అయితే కనుక మనకి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా దివాళీ కోసం తీసుకొచ్చినటువంటి collections with long sleeves pattern, హెవీగా అయితే కనుక వర్క్ వచ్చింది. మీరు ఇంకా ఇట్లాంటి వాటితో కూడా లైట్ కలర్స్ ఉంటే ఇట్లా కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు అండి. అట్లా కూడా మీరు అంటే కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా ఇవ్వచ్చు అనేది నా ఐడియా. అండ్ ఇలా కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో అండర్ బడ్జెట్లో అయితే కనుక ఇది కూడా బెస్ట్ పార్టీ వేర్ అని తీసుకున్నాను. హెవీగా వర్క్ వచ్చింది. ఇట్లా 2 in 1 concept మీద దీన్ని కూడా అయితే కనుక వాడుకోవచ్చు. ఫస్ట్ చూడండి మన పేజ్, ఇలాంటి అప్డేట్స్ ఇంకా కూడా దివాళీ కోసం రాబోతున్నాయి. సో ట్రస్ట్ మీ, మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అయితే అప్డేట్స్ ఉంటాయండి. సో తప్పకుండా నా ఫాలోవర్స్కి నేను నచ్చిందని అనుకుంటున్నాను, తప్పకుండా నా వ్యూవర్స్ నచ్చిందని అనుకుంటున్నాను. రెగ్యులర్గా చూసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫాలో అవ్వకపోయినా. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో నేను హెల్ప్ అయిందని అనుకుంటున్నానండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye, take care. అన్ని లింక్స్ మీకు ఒక్కటే లింక్ ఉందండి డిస్క్రిప్షన్లో, దానిలో మొత్తం అన్నీ ఉన్నాయి. మీరు ఏదైతే తీసుకోవాలనుకుంటారో దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీషోలోకి వెళ్ళిపోతారు. కార్ట్లో వేసేసుకోండి, పర్చేజ్ చేసేసుకోండి. ఓకేనా? Very clear. ఇంకా డౌట్ ఉందంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. అండ్ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు ఎలాంటి కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారో కూడా ఒకవేళ నాకు చెప్పాలనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను ఆ వీడియో కూడా చేయడానికి. Bye bye.